హాయ్ అండి అందరికీ, welcome to bangaru jala ruchulu. ఈరోజు నుంచి మన టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటి అంటే మొత్తం మన దాంట్లో బిగినర్స్ ఎక్కువ ఉన్నారండి. దయచేసి కొంచెం టచ్ ఉన్న వాళ్ళు అర్థం చేసుకోండి. బిగినర్స్కి అర్థమయ్యేలా చెప్తేనే కదా వాళ్ళకి అర్థమవుతుంది. మెయిన్గా మీరు ఏమీ రాదంటున్నారు కాబట్టి స్టార్టింగ్ వాళ్ళకి ఏం తెలియదు కదా. ముందుగా మీరు ఏం తీసుకోవాలి అంటే ఒక టేపు, ఒక కత్తెర కొనుక్కోండి. ఇది జూపిటర్ అండి, నాది జూపిటర్ 10 నెంబర్ కత్తెర నేను వాడేది. అక్క మీరు ఏ నెంబర్ కత్తెర వాడుతున్నారు అంటున్నారు కదా, నేను స్టార్టింగ్ నుంచి అయితే ఇదే. ఇనపది కూడా ఉంటుంది, అది దానికన్నా ఇది బెస్ట్. ఎందుకు బెస్ట్ అంటే మనకి ఇక్కడ ఇలా ఒకటైతే వస్తుందండి దీనిపైనుంచి. అది ఏంటి అంటే ఫస్ట్లో నేను <clears throat> ఇనప కత్తెరని వాడేదాన్ని. అప్పుడు నాకు ఇక్కడ చూసారా ఇలా కాయలు కాసేసేవి. అప్పుడు మా ఆయన అయితే ఈ కత్తెర తెచ్చారు. ఇది వాడడం వల్ల ఏంటి అంటే ఇక్కడ మనకి సపోర్ట్ ఉంటుంది, మనకి అసలు ఇట్లా కాయలు అనేవి కాయవు, హ్యాండ్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా ఈ కత్తెర నాకు చాలా బాగా అనిపిస్తుంది. మనకి అలాగని ఇనుప కత్తెర బాగోదని కాదు, అది బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మనకి కాయలు అనేది కాస్త ఎక్కువ కట్ చేసే వాళ్ళకి, అందుకే ఇప్పుడు ఎక్కువగా ఎవరు వాడట్లేదు, ఇదే వాడుతున్నారు. మీ ఇష్టం అండి. కాకపోతే నెంబర్ అయితే నేను 10 నెంబరు, 11 నెంబర్ కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ మీకు 10 నెంబర్ అయితే సరిపోతుంది. ఇది దేనికి అంటే ఇది డైరెక్ట్ మిషన్ మీదనే పోసేయచ్చు దారం అనేది. కానీ అలా పోసే ఆప్షన్ లేని అప్పుడు నేనైతే ఎక్కువ దాని మీద పొయ్యను. ఇలా సైకిల్ పుల్ల అండి ఇది, మెకానిక్ షాప్స్లలో ఉంటుంది. లేదు అంటే చిన్న స్క్రూ డ్రైవర్ కానీ ఇది అనేది ఒకటి పెట్టుకున్నారనుకో దగ్గర, మనకి దారం పోసుకోవడానికే కాకుండా మనము థ్రెడ్ ఉంటుంది కదా, డోరీస్, దాన్ని తిప్పడానికి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఒకటి మాత్రం ఇలా ఉంచుకోండి. మెయిన్గా అయితే ఈ మూడు. తర్వాత మార్కర్ పీసులు బాక్స్ ఒకటి తీసుకోండి. పిల్లలు ఎక్కడ పెట్టేశారో కనిపిస్తలేదు, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. 25 రూపీస్కి ఒక బాక్స్ ఉంటుంది. పేపర్సు ఇవి ఏంటి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏం కొనుక్కోవాలి అని ఒక ఐడియా కోసం. ఒక టేపు, టేప్ చెప్పాను కదా. స్కేల్ ఒకటి తీసుకోండి కంపల్సరీ. స్కేల్ తోటి అనేది మనం మార్కింగ్ చేసుకోవడం అలవాటు చేసుకుంటూ ఉంటే నీట్గా వస్తుందన్నమాట మార్కింగ్ అనేది. స్కేల్ వాడడం ఫస్ట్ నుంచి అలవాటు చేసుకోండి. కొంచెం టచ్ వచ్చేస్తుంది అన్న టైంకి ఐరన్ బాక్స్ అనేది ఖచ్చితంగా కొనుక్కోండి. ముందుగా మిషన్ ఏది వాడాలక్క, ఏది తీసుకోవాలక్క అని చాలామంది అడుగుతున్నారు కదా. మిషన్ ఏంటంటే ఇది చిన్న మిషన్ అండి. ఇదే కంపెనీ అని చెప్పట్లేదు నేను. ఇది ఏంటంటే నేర్చుకునే వాళ్ళ కోసం ఉంచేసిన మిషన్ ఇది. నేను ఇది సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకున్నారనుకో, అంటే బడ్జెట్ని బట్టి మీరు సెకండ్ హ్యాండ్లో తీసుకోగలిగితే కొత్తది తీసేసుకోవాలంటే తీసుకోండి. కానీ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి చిన్న మిషన్ చాలండి. మంచిగా కుడుతున్నారు, ఇంకా గిరాకీ బట్టలు బాగా వస్తున్నాయి అన్నప్పుడు పెద్ద మిషన్, అప్పుడు ఏది తీసుకోవాలో చూపిస్తా. స్టార్టింగ్ అయితే ఉషా తీసేసుకోండి చిన్న మిషన్లో. ఉషా లేదు అంటే విద్య తీసుకోండి, లేదంటే శక్తి కూడా బాగుంటుంది. ఇది శక్తి మిషన్ అండి. ఇప్పుడు శక్తిలో పెద్దది కూడా ఉంది మన దగ్గర. మిషన్ అనేది ఫస్ట్లో మీరు ఎక్కువ మనీ ఏం పెట్టేసే అవసరం లేదు. కొత్త మిషన్ కన్నా కూడా సెకండ్ హ్యాండ్ మిషన్లే బాగా వస్తాయి. కొత్తది ఏంటి అంటే స్టార్టింగ్లో చాలా టైట్గా ఉంటుంది. మీరు తొక్కడం అలవాటు అయ్యేదాకా ఇలా సెకండ్ హ్యాండ్ మిషన్ యూజ్ చేసినా కూడా ఏం కాదు. మనీని బట్టి తీసుకునే బడ్జెట్ ఉంటే తీసేసుకోవచ్చు, ఏం కాదు. కానీ ఇవి ఏంటంటే మనకి ఒక 2,500 2,000లో వచ్చేస్తాయి. అవి కొనాలి అంటే 5,500 6,000 ఇలా అవుతుంది. అలాగని సెకండ్ హ్యాండ్ రిపేర్లు ఎక్కువ వస్తాయేమో అక్క అంటే ఏం రావండి. పాత మిషన్లే మంచివి. ఈ పాత గడ్డలు ఉన్నంత ఇప్పుడు వచ్చేవైతే అస్సలు ఉండలేదు. ఇవి చాలా మంచిది. నేను ఇది తీసుకోవడమే సెకండ్ హ్యాండ్ తీసుకున్నాను. ఎన్ని ఇయర్స్ నుంచో వాడుతున్నాను దీన్ని. నేర్చుకునే వాళ్ళందరూ కూడా దీని మీదనే నేర్చుకున్నారు. ఏం రిపేర్ ఉండదు. కాకపోతే కొత్తగా వచ్చిన పిల్లలు ఏంటంటే తొక్కడం రాక అటు ఇటు ముందుకు వెనక్కి తొక్కితే సూది ఒకటి ఇరుగుతుంది అంతే. ఇప్పుడు ఈ మిషన్ అయితే చూసారు కదా, దీనికి ఆయిలింగ్ అనేది ఇక్కడ ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఆయిల్ మనం తొక్కినా తొక్కకపోయినా ఆయిల్ అనేది పోసుకుంటూ ఉంటే రిపేర్స్ అనేవి మిషన్కి రావండి. చాలామంది మేము కుట్టట్లేదు కదా, మేము ఇప్పుడు తొక్కట్లేదు కదా, ఆయిల్ పోయిపోయినా ఏం కాదని పక్కన పెడతారు. అదే మిస్టేక్, మిషన్స్ ఖరాబ్ అయ్యేది అదే. మొన్న నేను మా మామయ్య వాళ్ళది కూడా అట్నే రిపేర్ చేశాను కదా. మీరు తొక్కినా తొక్కకపోయినా ఒక 4 డేస్కో 5 డేస్కో అయినా కనీసం ఇట్లా ఆయిల్ పోసుకొని ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వేసి సెటిల్ లోపల ఏమి ఇక్కడ దారం ఏం లేకుండా నార్మల్గా ఇట్లా తొక్కేసేసేయాలి మిషన్ అనేది. అప్పుడు ఏంటంటే మనకి ఇది ఇట్లా చేసిన తర్వాత ఒక క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకోండి. మిషన్ని తొక్కి వాడేటప్పుడు వాడండి. మేము వాడట్లేదు కదా అని మీరు ఆయిల్ అది ఏం పోదు ఇక్కడ అలాగే ఉంచేస్తే సౌండ్ రావడం మిషను ఇవన్నీ జరుగుతాయి. షటిల్ ఎలా పెట్టుకోవాలి ఈ మిషన్కి అనేది చూపిస్తాను ఇప్పుడు. ఈ ప్లేట్ అనేది తీసేస్తే షటిల్ పెట్టడం అయితే ఇలా ఇది చూసారు కదండి. మనం దీంట్లో దారం అనేది ఎలా నింపాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా పెట్టడం ఎలాగంటే చాలామందికి షటిల్ పెట్టడం కన్ఫ్యూజ్ అవుతారు. ఇలా పెట్టి ఇందులోంచి ఇలా దారం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒకటి మనకి ఇలా ఉంటుంది కదా, పెట్టేటప్పుడు ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది చూడండి. దీని లోపలికి ఇలా పెట్టేసి ఇక్కడ ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి దీన్ని ఇలా అనేసి ఇది ఇలా అంటే మీకు టక్ అంటుంది, అప్పుడు అది సెట్ అయినట్టు. అలా పెట్టేసుకొని అప్పుడు ఈ ప్లేట్ అనేది ఇక్కడ సెట్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత దారాలు అవి ఎలా పోసుకోవాలి, మనం ఎలా స్టిచ్ చేయాలి, అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంకొక మిషన్ అయితే చూపిస్తాను. ఈ మిషన్ని పెద్ద కష్టం ఉండదండి, వాడడం చాలా సింపుల్. ఈ దారం పెట్టడం రావాలి, దారం పోసుకోవడం రావాలి, అంతేనండి. చాలా సింపుల్గా అర్థమైపోతుంది. పెద్ద మిషన్స్ ఏం కష్టం ఉండవు, అవి కూడా ఈజీగా చూపిస్తాను నేను.
ఇందాక మీరు చూసిన శక్తి మిషన్లో ఇది పెద్దదండి. ఇప్పుడు మనం ఎక్కువ ఇంకా గిరాకీలు ఎక్కువ కుట్టుకుంటున్నాము అనుకుంటే ఇది బెస్ట్. దీనికి మోటార్ పెట్టే అవసరం కూడా లేకుండానే చాలా స్పీడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, శక్తిలో 95 10. ఇది చాలా బాగుంటుంది. కాకపోతే మనకు వచ్చేసి కొంచెము ఏదో తేడా వచ్చి ఇది మిషన్ సరిగ్గా నడుస్తలేదు. జాక్ మిషన్ లాగానే ఇక్కడ రఫ్ లాగడానికి ఉంటుంది. కుట్టు సెట్ చేసుకునే విధానం కానీ కింద పాదం లేసే విధానం అంతా సేమ్ ఉంటుందండి. ఇది ఈ మిషన్ వచ్చేసి మనకి 8000లో ఈ మిషన్ దొరికేస్తుంది. దీనికి ఎగస్ట్రా ఇలా చెక్క అనేది వస్తుందండి. ఇలా చెక్క అనేది వస్తుంది. దీన్ని పెట్టేసి మనం ఇక్కడే కటింగ్ కూడా చేసేసుకోవచ్చు. దీనికి దారం పెట్టే విధానము అన్నీ సేమ్ ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దీనిలో నుంచి తీసుకొని ఇలా తీసుకొని ఇలా తీసి ఇలా ఈ మిషన్ ఎలా వాడాలి ఏంటి అనేది కూడా వీడియోలో చూపిస్తాను నేను. ఇది చాలా స్మూత్ ఉంటుందండి మిషన్ అనేది. మనం ఇప్పుడు దాంతో పోలిస్తే దీనికి సౌండ్ అనేది అస్సలు ఉండదు, స్మూత్గా ఉంటుంది. కుట్టు కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా షటిల్ పెట్టే విధానం అంతా సేమ్ ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ అది వచ్చేస్తుంది మాకు బాగా కుట్టడం అన్న వాళ్ళు ఇది తీసుకోండి. ప్రాక్టీస్ కోసం సెకండ్ హ్యాండ్ తీసుకోండి, కొత్తది ఇది తీసుకోండి. తర్వాత పర్ఫెక్ట్ అయిపోయాక ఏ మిషన్ వాడాలనేది చూపిస్తా. నెక్స్ట్ మనం ఇప్పుడు ఒక పీకో మిషన్ చూద్దాం. తర్వాత మనం స్టిచ్చింగ్ వచ్చేసింది చేస్తున్నాం అన్నప్పుడు సగం స్టిచ్చింగ్లో ఉండంగానే నన్ను అడిగితే పీకో మిషన్ తీసుకోవడం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనం బ్లౌజెస్ కుడతాము, అంతకన్నా ముందు పీకో ఫాల్స్ అనేవి చాలా సింపుల్. ఇది కూడా నేర్చుకొని అటు మనం బ్లౌజెస్ నేర్చుకుంటూ ఇంటి దగ్గర పీకో చేసుకోవడం చాలా బెస్ట్. పీకో ఫాల్స్ మీద మనం మనీ సంపాదించచ్చు, మన చెయ్యి అనేది తిరుగుతుంది, అంత పెద్ద కష్టమేమి ఉండదు. కాబట్టి ఈ పీకో మిషన్ అనేది తీసుకోండి ఖచ్చితంగా. ఇది ఉషా కంపెనీ అనమాట. ఇది ఇప్పుడు 9000 అట్లా దొరికేస్తుంది. దీంట్లో ఇంకా తక్కువలో కూడా ఉంటాయి, కాకపోతే మనము ఉషాలోనే తీసుకుంటే మంచిగా ఉంటుందండి, రిపేర్స్ అవి ఎక్కువ రావు. దీనికైతే ఖచ్చితంగా మోటార్ ఖచ్చితంగా లూజ్ అయ్యేదాకా వాడాలి. ఎక్కువ శాతం అయితే మోటార్తోనే బెస్ట్, ఎందుకంటే పీకో కదా. నేనైతే ఎప్పుడు వాడినా దీన్ని పీకో మోటార్తోనే అప్పటి నుంచి కూడా. ఇంకేంటి అంటే ఇక్కడ మనము 3 పెట్టుకోవాలండి. 3 పెట్టుకొని ఈ పాదం అనేది చేంజ్ చేసుకోవాలి. దీనికి ఈ పాదం పెట్టుకోవాలి. ఈ పాదం పెట్టి ఇక్కడ 3 పెట్టాము అంటే పీకో ఫాల్స్, అదే పీకో వస్తుంది. మళ్ళీ మనము డ్రెస్సెస్కి సైడ్స్ కొంగులు కుట్టడము ఇవన్నీ వస్తాయి అన్నమాట. చీరలకి కొంగులు, డ్రెస్కి చుట్టూరా గేరా కోసం దానికి పీకో. మళ్ళీ మనము ఇదే నెంబర్ని ఇక్కడ 2 పెట్టినాం అనుకోండి, 2 పెట్టేస్తే పాదం మార్చుకోవాలి. పాదాలు అనేవి ఎలా ఉంటాయో చూపిస్తాను దీనికి.
ఈ పాదం సెట్ చేసుకున్నాము అంటే ఇక్కడ 2 పెట్టామంటే అప్పుడు మనకి ఫాల్ వస్తుంది. మళ్ళీ దీంట్లో 1 0 పెట్టేసుకోవాలి. లాస్ట్ 0 పెట్టేసుకుంటే ఇక్కడ నార్మల్ కుట్టు, నార్మల్ మనం మిషన్ కుట్టినట్టు దీని మీద కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే పీకో మిషన్ 50 బ్లౌజెస్ కన్నా ఎక్కువ రావండి. 50 కుట్టిన తర్వాత ఇంకా మళ్ళీ మీరు బ్లౌజెస్ దీని మీద కుట్టాలి అని చూస్తే ఇంకా మిషన్ అనేది ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. 50 వరకే ఛాన్స్ దీని మీద నార్మల్ బ్లౌజెస్ కుట్టుకోవడానికి. నేను 50 దాటేసాక అప్పుడు నార్మల్ మిషన్ అనేది కొన్నాను, 50తో ఆఫ్ చేసేసి. ఈ మిషన్ అయితే పీకో ప్రతి ఒక్కరి దగ్గర ఉండడం అయితే బెస్ట్ అండి. పీకో మిషన్ ఖచ్చితంగా ట్రై చేయండి కొనుక్కోవడానికి. పీకో ఫాల్స్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నిదానంగా నేను అనేది చూపిస్తాను. ఈరోజైతే మనం 3 మిషన్స్ చూసాం కదా ఇప్పటికి. ఇప్పుడు మెయిన్ నాది పెద్ద మిషన్ చూపిస్తాను మీకు. ఇకపోతే ఇది మెయిన్ అండి, టైలరింగ్ చేసే వాళ్ళందరికీ ఒక కళ ఈ మిషన్ కొనుక్కోవాలి. నాకైతే నిజంగా అది కళే అని చెప్పచ్చు. చాలా ఆనందంతో ఇష్టంతో కొనుక్కున్నాను. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఏంటి అంటే ఎక్కువగా కుడుతున్నాము అంటే ఇది తీసుకోవడం చాలా బెస్ట్ అండి. ఇది ఏంటి అంటే మనకి మోటారు ఎక్కువగా నార్మల్ మిషన్స్ మీద మోటార్ యూస్ చేసామనుకోండి, ఇప్పుడు బోన్స్ అరిగిపోతున్నాయి అంటున్నారు, మోకాళ్ళ నొప్పులు. నాకైతే ఒక కాలు మొత్తం లాగేస్తుంది ఎక్కువ మోటార్ మీద కుడితే. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి, వెన్నుపూస కూడా అరుగుతుంది అంటున్నారు ఇప్పుడు. అదే మనకి నార్మల్గా కాళ్ళతో కుడితే ఎక్కువ కుట్టలేము. అదే మనకి ఇది అనుకోండి బెస్ట్ ఉంటుంది. దీనికి మోటార్ గట్రా ఏం అవసరం లేదు, డైరెక్ట్ కాలు అలా పెడితే చాలండి వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ టైం అంటే మనము ఇక్కడ ఎంత నెంబర్ పెట్టుకోవచ్చు, 40 వరకు ఉంటుందండి, 40 వరకు ఉంటుంది. మనకి ఎంత కావాలి అన్నది ఇక్కడ ఒక స్విచ్ ఉంటుంది, స్పీడ్గా కావాలా స్లోగా కావాలా అనేది. అవన్నీ ఎలా దీన్ని వాడాలి ఏంటి అనేది ఒక వీడియో క్లియర్గా చేస్తాను. ఇప్పుడైతే మనకి టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ ఫస్ట్ డేనే కాబట్టి ఇవన్నీ అంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఒక వీడియో క్లియర్గా దీనికి దారం ఎలా పెట్టాలి, ఇది ఎలా నడపాలి అన్నీ చూపిస్తానండి. ఇప్పుడైతే టైలరింగ్ క్లాస్ ఫస్ట్ డే కాబట్టి ఇలా అయితే చూపించాను. నెక్స్ట్ మనం టేప్ ఎలా యూస్ చేయాలి అన్నీ క్లియర్గా వస్తూ ఉంటాయి మీకు వీడియోస్. నేనైతే చాలా క్లారిటీగా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరెవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎవరెవరైతే ఇప్పుడు మన టైలరింగ్ క్లాస్లో జాయిన్ అవుతున్నారు, ప్రతి ఒక్కరూ మీ ఊరు మీ పేరుతో కామెంట్ చేయండి. అలాగే నేను ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటాను ఎంతమంది జాయిన్ అవుతున్నారని. ఇప్పుడు నేనైతే ముందే చెప్తున్నానండి, ఒక క్రాస్ కటింగ్ బ్లౌజ్ అన్ని సైజులు ప్రతి సైజులో ఎలా కట్ చేయాలనేది చూపించాలని డిసైడ్ అయినా. అదైతే పర్ఫెక్ట్ చేసేస్తాను, అది నా బాధ్యత. ఎవరెవరైతే ఎవరెవరైతే ఇంట్రెస్ట్గా మేము నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంతమంది నేర్చుకుంటున్నారు. కామెంట్ చేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, లైక్ చేయండి. కామెంట్ చేయగలిగిన వాళ్ళు కామెంట్ చేయండి. అప్పుడు నాకు ఇంకా ఇంకా నేర్పాలనిపిస్తుంది. నేనైతే ప్రజెంట్ ఖచ్చితంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ని అన్ని సైజులలో వివరంగా అయితే పెడతానండి. డైలీ ఉంటుంది క్లాస్ అనేది, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. అలాగే చూసి ఒక లైక్ చేయండి, ఓకేనా? మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే చేయండి. నెక్స్ట్ వీడియో నుంచి మీకు ఇంకా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడైతే మిషన్స్ పరిచయం చేస్తాను, ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ. అలాగే ఆల్ the best అందరికీ.